ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. నర్మదా ప్రేమ ఇద్దరు కలిసి ఆనందరావు భాగ్యం ఉండే ఇల్లుని కనిపెడతారు. దాంతో ఆనందరావు షాక్ అయి, అమ్మ నాకు ఒక ధర్మ సందేహం, నా ఇల్లు కనిపెట్టకుండా ఉండడం కోసం నేను చాలా జాగ్రత్తలు తీసుకున్నాం కదా, మరి ఎలా కనిపెట్టారు అని అడుగుతూ ఉంటాడు. దాంతో నర్మద ఇలా అని ఫోన్ చూపిస్తూ ఉంటుంది. వ్రతంలో మీతో సెల్ఫీలు దిగాం కదా, అప్పుడు మీ ఫోన్ నుండి నా ఫోన్కి లైవ్ లొకేషన్ షేర్ చేసుకున్నాను బాబాయ్, ఆ లొకేషన్ పట్టుకొని వచ్చాం అని జలకిస్తుంది నర్మద. దాంతో ఆనందరావు చిన్న పిల్లాడిని చేసి ఎంత మోసం చేస్తారా అని అంటూ ఉంటాడు. చిచ్చి, మోసం అనే మాట మాట్లాడడానికి మీకు సిగ్గు అనిపించట్లేదా? నాకు మాకు పెద్ద పెద్ద హోటల్స్ ఉన్నాయి, ఆస్తులున్నాయి అని మాయ మాటలు చెప్పి మా మామయ్య గారిని మోసం చేసి చందుబావతో వల్లి పెళ్లి చేస్తారా? ఇక మీ పాపం పండింది, ఇప్పుడే మా మామయ్య గారిని తీసుకుని వచ్చి మీ అంతు తేలుస్తాం అంటూ అక్కడి నుండి ఆవేశంగా వెళ్తూ ఉంటారు నర్మదా ప్రేమ వాళ్ళు. ఆగండమ్మా, చెప్పొద్దమ్మా అని బ్రతిమలాడుతూ ఉంటారు ఆనందరావు. అయినా వాళ్ళు వినిపించుకోకుండా వెళ్ళిపోతారు. ఆవిడగారండి, మన పాపం పండిపోయిందండి, ఈ రోజుతో మన చాప్టర్ క్లోజ్, ఆ రామరాజు వచ్చి మనల్ని మడత పెట్టేస్తాడండి అని భాగ్యం దగ్గర ఏడుస్తూ ఉంటాడు ఆనందరావు. మరోవైపు పెద్దోడు పది లక్షలు గురించి ఆలోచిస్తూ ఉంటాడు. గుర్తొచ్చినప్పుడల్లా దాని గురించే ఆలోచిస్తూ ఉంటాడు. ఈసారి ఆ డబ్బులు ఇవ్వకపోతే ఆ సేటు నాన్నకి చెప్పేస్తాడు, ఏం చేయాలో అర్థం కావట్లేదు అంటూ బాధపడుతూ ఉంటాడు. ఇంతలో రామరాజు చందుని చూసి సాగర్ ధీరజ్ని పిలుస్తాడు. ఏంట్రా ఏమైందిరా పెద్దోడికి అలా ఉన్నాడేంటి, వాడు ఎప్పుడూ ఆలోచిస్తూనే ఉంటున్నాడు, ఏమైందో కనుక్కున్నారా, మీకేమైనా చెప్పాడా అని అడుగుతూ ఉంటాడు. ఏం చెప్పలేదు నాన్న అని వాళ్ళిద్దరూ అనడంతో తిని తిరగడం తప్ప మీకేం తెలియదు, వాడిని ఇలా తీసుకురండి నేనే అడుగుతాను అని రామరాజు అంటాడు. ఆయన రావడంతో ఏమైందిరా, ఎందుకు అలా డల్గా ఉన్నావు అని అడుగుతూ ఉంటారు రామరాజు చందుని. అబ్బే ఏం లేదు నాన్న అని చందు అనడంతో ఏం లేకపోతే ఏదో పది లక్షలు అప్పు పడినట్టు అలా డల్గా ఆలోచిస్తావేంట్రా అని రామరాజు అంటాడు. పది లక్షలు అనేసరికి చందు ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఒరేయ్ చెప్పరా అని రామరాజు అనడంతో నాన్న మేము మాట్లాడతాం, మేము చూసుకుంటాంలే అని చందుని పక్కకు తీసుకొని వెళ్ళిపోతారు ధీరజ్ సాగర్ వాళ్ళు. ముగ్గురు కొడుకులు సంతోషంగా ఉండడాన్ని చూసి రామరాజు చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. మన మధ్య మన కుటుంబంలో ఉన్న అపార్థాలన్నీ తొలగిపోయాడండి అని రామరాజుతో వేదవతి సంతోషంగా అంటూ ఉంటుంది. ఇంతలో ఇద్దరు కోడళ్ళు నర్మదా ప్రేమ వాళ్ళు ఆవేశంగా వస్తూ ఉంటారు. ఈ రోజుతో వాళ్ళ భాగోతం బయటపడిపోయింది, మామయ్యని ఇంత మోసం చేస్తారా, మామయ్య చేతిలో వాళ్ళకి మామూలుగా ఉండదు అంటూ వస్తూ ఉంటారు స్పీడ్గా. ఇంకా మన ఇంట్లో అపార్థాలకు ఇక చోటు ఉండదండి అని వేదవతి అంటూ ఉంటే తదాస్తు అని రామరాజు అంటాడు. ఇంతలో నర్మదా ప్రేమ వాళ్ళు గేట్ తీసుకొని స్పీడ్గా వస్తూ ఉంటారు. అయితే శ్రీవల్లి కూడా అప్పుడే వస్తూ ఉంటుంది. ఇంకా సరిగ్గా రామరాజు దగ్గరికి వచ్చేసరికి అడ్డుగా నిలబడాలి, ఒక్క నిమిషం మీతో మాట్లాడాలి పదండి అని శ్రీవల్లి అంటుంది. ఇంకా వీళ్ళిద్దరూ సరేనని తలాడించి శ్రీవల్లి వెనకే వెళ్తూ ఉంటారు. ఇక ముగ్గురు కలిసి ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటారు. శ్రీవల్లి మాట్లాడకుండా చేతులు నలుపుకుంటూ ఉంటే ఏదో మాట్లాడాలన్నావు, పక్కకు వచ్చి పురుగులు తిన్న బల్లిలా గమ్మునుంటావేంటి, మాట్లాడు అని నర్మదా ప్రేమ అంటూ ఉంటారు. దాంతో శ్రీవల్లి నా విషయంలో జోక్యం చేసుకోవడానికి మీరెవరు, మా ఇంటికి వెళ్ళడానికి మా గురించి తెలుసుకోవడానికి మీకు ఏ హక్కు ఉంది అని అడుగుతూ ఉంటుంది.
దాంతో నర్మద, ఏంటే మీ విషయం, మీరంతా కలిసి ఇంటిని మోసం చేయడం మీ విషయమా అని అడుగుతూ ఉంటుంది. ఆ విషయాల గురించి మీకెందుకు, మీకు సంబంధం ఏంటి, నా పర్సనల్ విషయాలు మీకెందుకు అని శ్రీవల్లి అడుగుతూ ఉంటుంది. ఏంటే వింటుంటే రంకలేస్తున్నావు, కోటీశ్వరులం, ఫైనాన్స్ వ్యాపారం, బిల్డింగ్లు, బంగ్లాలు, ఎంఏ ఇంగ్లీష్ అని మాయమాటలు చెప్పి చందుబావతో పెళ్లి చేయడం మీ వ్యక్తిగత విషయం ఎలా అవుతుందే? మేము ఈ ఇంటి కోడళ్ళం, నీకంటే ముందు మా ఇల్లు. మీరంతా కుట్ర చేసి మా ఇంటిని మోసం చేశారని తెలిసాక మీ కుట్రని బయట పెట్టకుండా ఎలా ఉంటాం, నీ సంగతి తేల్చకుండా ఎలా ఉంటాం అని అంటూ ఉంటారు నర్మదా ప్రేమ వాళ్ళు. వీళ్ళ మాటలు విని విని ఇంకా శ్రీవల్లి, ఎహే ఆపండి వెదవసోది, చెప్పింది చాలు, కానీ ఇందాకటి నుండి చూస్తున్నా మోసం చేశా మోసం చేశా అంటారేంటి? నేను మోసం చేస్తే మరి మీరు చేసిందేంటి? మీ పెళ్ళిళ్ళు మోసం కాదా? మీ అవ్వారం నాకు తెలీదా అని అంటూ ఉంటుంది. ఏ ఏంటే నోటికి వచ్చినట్లు వాగుతున్నావు అని నర్మదా ప్రేమ వాళ్ళు అంటే, వాగడం ఏంటి, వాస్తవాలు మాట్లాడుతున్నా. మీరేమైనా సంసారపక్షంగా పెళ్ళిళ్ళు చేసుకున్నారా ఏంటి? మీ కన్న వాళ్ళని అత్తింటి వాళ్ళని మోసం చేసే లేచిపోయి పెళ్లి చేసుకున్నారు. మీరు గొప్ప ఘనకార్యాలు చేసినట్టు నా దగ్గర బిల్డప్ ఇస్తారేంటి? సిగ్గు లేకపోతే సరి అని బాగా తిడుతూ ఉంటుంది. ఇంకా దాంతో నర్మదా ప్రేమ వాళ్ళు, ఏ నోరు అదుపులో పెట్టుకో అని వేలు చూపించి వార్నింగ్ ఇస్తూ ఉంటారు. అసలు మా గురించి మాట్లాడడానికి నీకు సిగ్గుందా? మా ప్రేమను బ్రతికించుకోవడం కోసం పెద్దవాళ్ళని కాదని పెళ్లి చేసుకున్నాం, పెద్దవాళ్లతో మా పెళ్లిని ఒప్పించుకున్నాం, గర్వంగా నిజాయితీగా మా ప్రేమ కోసం నిలబడ్డాం. కానీ నువ్వేంటి ప్రతిదీ మోసమే, అబద్ధాలు మోసాలతోనే బ్రతుకుతున్నావు. అసలు నీ బ్రతికే ఒక అబద్ధం, అసలు నీకు ఏ అర్హత ఉందే మా గురించి మాట్లాడడానికి అని అంటూ ఉంటుంది నర్మద. దాంతో శ్రీవల్లి, నా పెళ్ళి నా ఇష్టం, అది మీకెందుకు? ఈ ఇంట్లో కోడలుగా ఎలా అడుగు పెడితే నీకెందుకు? ఏదైనా ఉంటే మామయ్య గారు చూసుకుంటారు, మధ్యలో నీ పెత్తనమేంటో, నోరు మూసుకొని ఉండు అని అంటూ ఉంటుంది. ఆ మాటతో ప్రేమ, ఏయ్ వయసులో పెద్దదానివని వదిలేస్తున్నా, లేదంటే నీ చెంప పగలగొట్టేదాన్ని. ఏదైనా ఉంటే మామయ్య గారు చూసుకుంటారా? నిన్ను అమాయకత్వానికి మారుపేరుగా అనుకుంటున్నారాయన. ఉత్తమ కోడలు దొరికిందని ఆయన మురిసిపోయి నిన్ను నెత్తిన పెట్టుకుంటున్నారు. అత్తయ్య చేతి పెత్తనం కూడా నీకు అప్పగించారు. మీరు చేసిన మోసం తెలిస్తే ఆయన గుండె పగిలి చస్తారు అని అంటూ ఉంటుంది. ఏంటి మామయ్యకి నిజం తెలిస్తే గుండె పగిలి చేస్తారా? ఇదేదో పనికి వచ్చేటట్టు ఉందే అని శ్రీవల్లి అలా అనుకుని మామయ్యకి ఏదైనా అవుతుందని చెప్తే వీళ్ళు నిజం చెప్పడం ఆపేస్తారు అని అనుకుంటూ ఉంటుంది. ఇంకా వెళ్ళండి, వెళ్ళి మీ వెళ్ళి మీరు ఇప్పుడు వెళ్ళి నిజం చెప్తే ఆయన తట్టుకొని బ్రతుకుతారా? అప్పుడు మాత్రం గుండె పగిలి చావరా అని అంటూ ఉంటుంది. ఒసేయ్ నువ్వు అసలు మనిషివేనా అంటూ ప్రేమ వస్తూ ఉంటుంది. ఇంకా ఇది మళ్ళీ కొత్త డ్రామా మొదలుపెట్టిందక్క, మనం నిజం చెప్పకుండా ఉంటామని మామయ్య ప్రాణాలకి ముడిపెట్టేస్తుంది చూసావా అని ప్రేమ అంటూ ఉంటుంది. దీనిలో తప్పు చేశామని పశ్చాత్తాపమే లేదు, దీంతో ఇక మాట్లాడి అనవసరం, పదక్క వీళ్ళ కుట్రల గురించి మామయ్యతో చెప్పేద్దాం అని ప్రేమ అంటూ ఉంటుంది. వద్దు చెప్పొద్దు అని వాళ్ళ చేతులు పట్టుకొని శ్రీవల్లి బ్రతిమలాడుతూ ఉంటుంది. ఏయ్ నిన్ను ఈరోజు ఆ దేవుడు కూడా కాపాడలేడని రామరాజు దగ్గరకు ఆవేశంగా వెళ్తూ ఉంటారు నర్మదా ప్రేమ వాళ్ళు. దాంతో శ్రీవల్లి ఇక నా కాపురం కొల్లేరే అని ఏడుపు మొదలు పెడుతుంది. అటు రామరాజు వేదవతి వాళ్ళు ముగ్గురు కోడళ్ళు ప్రేమ ఆప్యాయత అనురాగం గురించి మాట్లాడుకుంటూ ఉంటారు.
ఇంతలో ప్రేమ నర్మద వాళ్ళు మామయ్య అంటూ వస్తారు. వాళ్ళ వెనకే శ్రీవల్లి కూడా వస్తుంది. ఏమైందమ్మా అని రామరాజు అడగగానే మీతో వల్లి అక్క గురించి ఒక విషయం చెప్పాలి మామయ్య అని అంటూ ఉంటుంది ప్రేమ. వల్లి గురించా, ఏంటది అని రామరాజు అడుగుతూ ఉంటాడు. వల్లి వాళ్ళు కోటీశ్వరులని, వాళ్ళకి ఇంద్రభవనం లాంటి ఇల్లు ఉన్నాయని, వాళ్ళని ఫైనాన్స్ వ్యాపారం అని చెప్పారు కదా, అవన్నీ అబద్ధాలని ప్రేమ చెప్తూ ఉండగా రామరాజుకి ఫోన్ వస్తూ ఉంటుంది. రైస్ మిల్లులో దొంగలు పడి ఐదు లక్షలు దోచుకుని పోయారు అని వెంటనే రామరాజు హడావిడిగా అక్కడికి పరుగు పెడుతూ ఉంటాడు. ప్రేమ మాటలు పట్టించుకోకుండా ఇంకా రా రామరాజు వెనకాలే ఫ్యామిలీ ముందర కూడా పరుగు తీస్తూ ఉంటారు. ఇలా ఈరోజు ఎపిసోడ్ కంప్లీట్ అయిపోయింది.